జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియో కొంచెం లేట్గా రిలీజ్ చేయవలసి వచ్చింది కొన్ని పరిస్థితుల వల్ల. సరే, ఇప్పుడు వినాయక చవితి వచ్చేస్తుంది కదా, అందుకని ఒక రకం మోదక్ చాలా ఈజీ, అంటే స్టవ్ ఆన్ చేయకుండా చేసుకునే మోదక్ రెసిపీ మీతో షేర్ చేద్దామని చేస్తున్నాను. సో దానికోసం ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాం, అరకప్పు పంచదార, అరకప్పు మిల్క్ పౌడరు, కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం ఈ మౌల్డ్కి రాసుకోవడానికి కొంచెం ఒక పావు స్పూన్ నెయ్యి, పిండిలో వేయడానికి ఒక 2 స్పూన్స్ నెయ్యి. ఇంతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అదిగో చెప్తున్నాను కదా, ఇది అరకప్పు. ఒకవేళ milkpowder కానీ మాకు చాలా ఇష్టం, ఎక్కువ వేసుకుంటాం అని అనుకుంటే, నాలాగా milkpowder lovers ఎవరైనా ఉంటే, అంటే నేను ఉత్తిదే తినేస్తూ ఉంటాను, చిన్నపిల్లల చేష్టలు చేస్తుంటామని మా పిల్లలు కూడా తిడతారు. నాలాగా milkpowder తినడం మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే ప్లీజ్ నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. milkpowder పెంచుకుంటే మటుకు షుగర్ కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే మిల్క్ పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది. అంతా కలిపి మళ్ళీ తీపి బాగా ఎక్కువైపోతుంది, తినలేకపోతాం. సో ఇప్పుడు ఈ పుట్నాల పప్పును ఈ పంచదార కలిపి మనం మిక్సీ చేసుకోవాలి. చాలా ఫైన్ పౌడర్ అయిపోవాలండి, అది ఇలా దానా దానాలాగా అస్సలు ఉండొద్దు. మంచిగా ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత మళ్ళీ milkpowder బయట కూడా కలుపుకోవచ్చు, కానీ అందులో వేసేస్తే ఈజీగా మంచిగా మిక్స్ అయిపోతుంది కదా, అందుకని నేను అందులోనే ఒక తిప్పు తిప్పేస్తాను అనమాట. అది మనకు పని ఈజీ అవుతుంది. లేకపోతే ప్లేట్లో పోసుకున్నాక అంతా కలుపుకోవడం మళ్ళీ కొంచెం టైము. సో ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను, ఆల్రెడీ పౌడర్డే, బట్ ఇంకొంచెం మంచిగా మిక్స్ అయిపోతుంది అన్నట్టు వేసేసి మిక్సీ పట్టేస్తున్నా అనమాట. ఇది నేను స్టవ్ దగ్గర గట్టు మీద చూపిస్తున్నాను, కానీ స్టవ్ అయితే అసలు వెలిగించాల్సిన అవసరమే లేదు. వినాయక చవితి రోజు మీరేమో మిగతా పనులు ఉండ్రాళ్ళు ఇలాంటివన్నీ చేస్తున్నారనుకోండి, మీ ఇంట్లో ఏమైనా టీనేజ్ పిల్లలు ఉన్నా, మగపిల్లలు, ఆడపిల్లలు, లేకపోతే ఇలా మా కోడలు లాంటి పిల్లలు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళతో పక్కన ఇది మీరు గైడ్ చేస్తూ చేయించవచ్చు. వాళ్ళు స్టవ్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇది ఒక ఈజీ మెథడ్లో మీకు మోదకులు అయిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, ఇది పిల్లలకి నచ్చుతుంది. సో అన్నీ కలిపి మనం ఒక ప్లేట్లో పోసుకున్నాం. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి మనం. అదిగో ఇది నేను ఇంట్లో కాచిన నెయ్యే, ఇది వరకు కూడా చెప్పినట్టున్నాను. ఇంట్లో కాచిన నెయ్యి ఉంటే దానికన్నా బెస్ట్ ఇంకేముంటుంది, కొన్నది ఇంకా తప్పకపోతే కొన్నది వాడతాం, అది వేరే విషయం. milkpowder ఏది వాడాలి అని ఏమీ లేదండి, ఏ milkpowder అయినా వేసుకోవచ్చు. నేను మా మిలిటరీ క్యాంటీన్లో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొస్తూ ఉంటాను. సాధారణంగా ఎవ్రీడే ఉంటుంది, అప్పుడప్పుడు ఏవో లోకల్ కంపెనీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఏదైనా సరే నాకు ఎప్పుడు అవుట్కమ్ అయితే నేను మిల్క్ పౌడర్తో ఏం చేసినా బాగానే వచ్చింది. ఇప్పుడు ఇదంతా మనం ఈ మిక్స్చర్ అంతా కూడా కొంచెం పాలు పోసుకొని కలుపుకోవాలి, జాగ్రత్తగా పోసుకోవాలి. ఎక్కువైతే బాగా ఆ సాఫ్ట్ అయిపోయి మౌల్డ్లోంచి తీయడానికి కష్టం అవుతుంది అనమాట. అందుకని ముందు నెయ్యి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని, అంటే పిండికి మంచిగా నెయ్యి అంతా పట్టాలి. ఆ నెయ్యి వల్ల కూడా మనకి అది టేస్ట్ బాగుంటుంది. ఈ పర్టికులర్ మోదక్ ఎందుకు టేస్టీ అంటే milkpowder వేయడం వల్ల కూడా టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. లేకపోతే ఏముంది, ఉత్తి పుట్నాల పప్పు పంచదారే కదా. సో ఆ milkpowder వల్ల కూడా మనకి మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్, 2.5 టేబుల్ స్పూన్స్ పాలు ముందు పోసాను నేను, పోసి కలుపుతూ వచ్చాను. ప్రాబ్లం ఏంటంటే షుగర్ కూడా పౌడర్ అయిపోయింది కదా, ఈ తడి తగలగానే అది నీళ్లు రిలీజ్ చేసేస్తుంది షుగర్. అందువల్ల మనకు కలపడానికి కొంచెం మెస్సీగా అనిపిస్తుంది, చెయ్యి అంతా అంటుకుపోయి అదొకటే కొంచెం చిరాకు పని. నేను ఎడిటింగ్ చేశాను కానీ లేకపోతే మధ్య మధ్యలో నేను ఒక స్పూన్ పెట్టుకుని నా చేతికి ఉన్నదంతా తీస్తూ ఉన్నాను, లేకపోతే కలపనివ్వదు, అలా పొడి పొడిగా పిండి పిండిలా ఉండిపోతుంది అనమాట. ఇంకొంచెం పోసాను. మొత్తం మీద ఒక 3.5 టేబుల్ స్పూన్స్ అనుకోండి. నాకేమనిపించింది అంటే ఇంకో అర టేబుల్ స్పూన్ తగ్గినా పర్వాలేదు అని అనిపించింది. అదిగో అన్ని పాలు మిగిలాయి. అగో ఫైనల్లీ అది తయారైంది. ఒక 8 వచ్చినట్టు మోదకులు అంటే 8.5 వస్తాయి. ఆ అర నా కడుపులోకి వెళ్ళిపోయింది. చెప్పానుగా మనకు milkpowder చూస్తే ఆగలేమని. సో ఈ మోదక్ మోల్డ్కేమో మనం కొంచెం నెయ్యి రాసుకోవాలన్నమాట, లేకపోతే అది అంటుకుపోతుంది కదా. ఈ ప్లాస్టిక్ మోల్డ్ అండి నేను కొని ఒక 15 సంవత్సరాలైనా ఈజీగా అయి ఉంటుంది. ఇప్పటి వరకు ఇన్ని ట్రాన్స్ఫర్లు ఇవన్నీ తట్టుకుని పాపం నాతోటే ప్రయాణం చేస్తుంది అది కూడాను. చెయ్యి అంతా బాగా జిగురు జిగురుగా ఉంది, ఆ పిండి అంతా అంటుకుపోతున్నట్టు. అందుకే కొంచెం నెయ్యి చెయ్యి కూడా రాసుకుని నేనేం చేస్తానంటే వెనకాల నుంచి లోపలికి అది పిండి పెడతా అనమాట, ఈజీ అవుతుంది. కొంతమంది దగ్గర 2 ఉన్నదే ఉంటుంది, ఇదేమో 3 దీంట్లో ఉంది కదా, 3 కంపార్ట్మెంట్స్ లాగా. కొన్ని రెండే ఉంటాయి, స్టీల్వి ఉంటాయి, జర్మన్ సిల్వర్ ఉంటాయి, అన్ని రకాలలోనూ దొరుకుతున్నాయండి ఇవన్నీ. చాలా ఈజీగా వచ్చేస్తుంది షేప్, కష్టపడక్కర్లేదు, బాగుంటుంది కూడాను చూడడానికి. ఒక్క నిమిషం, ఎంత నేను 10 సెకండ్స్ పట్టుకుని ఉంటాను అంతే, అలా నొక్కి. అదిగో చక్కగా వచ్చింది చూసారా. ఇవి కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి. ఒక్క పావు గంట ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి చక్కగా ఫర్మ్గా తయారవుతాయి అన్నమాట. అందుకని పెద్ద ఏం వర్రీ అవ్వక్కర్లేదు. నేను ఫస్ట్ రెండింటికి రాశాను, తర్వాత అసలు నెయ్యి రాయవలసిన అవసరమే రాలేదు నాకు. మొత్తం మీద ఒక 8 వచ్చాయి. ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఈ మోదక్ మోల్డ్ లేదనుకోండి, మామూలుగా మనం చేత్తోటే ఇలా ఉండలాగా ఇప్పుడు ఎలా చేస్తున్నానో అలా చేసి ఆ మోదక్ షేప్లోకి తెచ్చుకుని ఒక కత్తితోటో లేకపోతే ఒక చిన్న టూత్ పిక్ తోటో దేనితోటో ఇలా గీతలు, దాని మీద గీతలు వచ్చాయి చూడండి, అలా ఇలా ఇలా దగ్గర దగ్గరగా నొక్కుతూ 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 వెళ్తే చక్కగా షేప్ అలా వచ్చేస్తుంది.
పెద్ద ఇదేం లేదు, బ్రహ్మ విద్యేం కాదు ఇది. మోదక్ మోల్డ్ లేకపోయినా కూడా చేసుకోవచ్చు. కాకపోయినా ఈ మధ్య ప్రతిదీ ప్రతి చోట అవైలబిలిటీ అయితే ఉంది. ఓడుకొని ఇంట్లో పడేసుకున్నారనుకోండి, టెన్షనే పడక్కర్లేదు. కజ్జికాయల పీట ఒకటి, గవ్వల పీట ఒకటి, మోదక్ మోల్డ్ ఒకటి, ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిన వస్తువులు మా ఇంట్లో అయితే ఉన్నాయి. కజ్జికాయలు కూడా నేను ఫ్రీక్వెంట్గా చేస్తూనే ఉంటాను. ఇలా చేసుకుంటూ వెళ్ళానండి. ఒక చెప్పానుగా ఒక 8 వచ్చాయి అంటే ఒక గ్లాస్ పప్పుకి 9 వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దేవుడికి 9 నైవేద్యం అయిపోతాయి అని అనుకున్నాను. కావాలంటే పుట్నాల పప్పు ఇంకొక గుప్పుడు ఎక్కువ వేసుకున్నారనుకోండి గ్లాస్ పైన, తతమావి మీరేం పెద్ద పెంచుకోక్కర్లేదు, ఇంతలోకి పెద్ద తేడా అయితే ఏం రాదు. అప్పుడు చక్కగా 9 మోదకులు వస్తాయి. ఎందుకంటే 8.5 వచ్చాయన్నాను కదా, ఇంకొక 30-40 పలుకులు ఎక్కువే వేశారనుకోండి, సరిగ్గా 9 మోదకులు వచ్చేస్తాయి నైవేద్యానికి సరిపడాను. సాధారణంగా కోవా కజ్జికాయల టైప్ కూడా నేను చేస్తూ ఉంటాను. అది కూడా చాలా సింపుల్ అండి. milkpowder తోటి కోవా చేసేసి అదేమో ఈ మోదక్ మోల్డ్లో ముందు అది పెట్టేసి ఇలా మధ్యలో ఖాళీ వచ్చేటట్టు వేళ్ళతోటి సైడ్స్కి గోడలకి అంటించేయాలి. తర్వాత కొంచెం కొబ్బరి లౌజ్ ఇంకో ఉండ చేసి లోపల పెట్టి నొక్కేస్తే పైన కోవా, లోపల కొబ్బరి లౌజు ఉండలు, దాంతో కోవా కొజ్జికాయల్లా కూడా వచ్చేస్తాయి అన్నమాట. చాలా సింపుల్ రెసిపీ ఇది. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.